శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యా లగ్నం, కన్యారాశి. ఈ కన్యారాశి యందు ఇమిడి ఇమిడి ఉన్న నక్షత్రములు ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు ఇమిడి ఉన్నాయి. కన్యాలగ్నం. గురువు వృషభంలో ఉన్నాడు, చంద్రుడు మిథునంలో ఉన్నాడు. చంద్రుడు మిథునం నుంచి కన్యలోకి సంచారం జరుగుతున్నది. కుజుడు వక్రించి మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. రవి పదమూడవ తేదీన మకరం నుండి కుంభంలోకి మారుతున్నాడు. బుధుడు పదకొండవ తేదీన మకరం నుండి కుంభంలోకి మారుతున్నాడు. శని కుంభంలో ఉన్నాడు. కన్యారాశి మరియు కన్యా లగ్నం వారికి లగ్నంలో కేతువు ఉన్నందువలన ఎక్కువ భయం, ప్రీతి భయం, ప్రతి విషయంలో భయం ఉంటుంది అని చెప్పవచ్చు. కానీ ఆ భయం వలన మీరు చాలా కోల్పోయే అవకాశం ఉంటుంది. కావున ధైర్యంతో, తెలివితో వ్యవహరించి ముందు అడుగు వేయండి. అంతా శుభమే జరుగుతుంది. అనారోగ్యంగా బాధపడుతున్న వారు మీకు ఉన్న ఆరోగ్యం చింతలు తగ్గే అవకాశాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. మీరు బాధపడుతున్న మీ శత్రువులు నుండి ప్రశాంతంగా మనశ్శాంతి వస్తుంది. మీరు బాధ బాధపడుతున్న మీ శత్రువుల నుండి మీకు మనశ్శాంతి లభిస్తుంది అని చెప్పవచ్చు. కానీ తండ్రితో ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నది మరియు ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. కానీ తలనొప్పి వ్యాధులు ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువ శత్రువులతో తగాదాలు పెట్టుకోవద్దు. ఎక్కువగా ఇతరులతో మీకు శత్రువులున్న వారితో కూడా తగాదాలు పెట్టుకోవద్దు. అది కేసుల వరకు వెళ్ళే అవకాశం ఉన్నది అని చెప్పవచ్చు. జాగ్రత్త తీసుకోండి. రాజకీయ రంగంలో ఉండే వారికి పదవులు కాస్త తగ్గుతాయి అని చెప్పవచ్చు. రాజకీయాల్లో ఉండే వారికి కలిసి వచ్చే పరిస్థితి ఎదురవుతాయి ఎదురవుతుంది కలిసి వచ్చే పరిస్థితి ఎదురవుతుంది. బద్ధకం ఉండేవారు మీ పనులను మీరు మీ వంతు వంద శాతం చేసుకోండి. బద్ధకాన్ని తగ్గించుకోండి, బద్ధకాన్ని వదిలేయండి. అంతా మంచి ఫలితాలు ఉంటాయి. లగ్నాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నాడు. దీని వలన ప్రేమికులు కానీ భార్యాభర్తల మధ్య కానీ ద్వేషం అంటే అది తగ్ అది దేశం అంటే అవకాశం ఉంటుంది, ఉండే ద్వేషం ఉండే అవకాశం ఉన్నది అని చెప్పవచ్చు. ద్వేషం అంటే వేరేగా ఏం కాదు, ఒకరి మీద ఒకరికి ఏదో ఒక మాట అన్నందువలన వీళ్ళకి సరిపోవచ్చు, మీరు అన్నందువలన వాళ్ళకి సరిపోవచ్చు. కాబట్టి కొంచెం తక్కువగా మాట్లాడండి, అంతా మంచి జరుగుతుంది. మంచిదన రాబడి ఉంటుంది. భర్త అయితే భార్య వలన, భార్య అయితే భర్త వలన వచ్చే ధనం వచ్చే అవకాశం ఉన్నది. కొత్త కొత్త వాహనాలు ప్రయాణాలకు వెళతారు. కొత్త కొత్త వాహన వాహనాలు తీసుకుని మరియు ప్రయాణాలకు వెళతారు. వాహనాల్లో మంచి సాహసాలు, అడ్వెంచర్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీ మిత్రులతో కానీ మీ భాగస్వామితో కానీ చతుర్థాధిపతి అయిన గురువు గురువు నవమంలో ఉన్నాడు. చతుర్థాధిపతి అయిన గురువు నవమంలో ఉన్నాడు. దీని వలన టీచర్లకు, లెక్చర్లకు, రాజకీయంలో అధికారాలకు కాస్త ధనం రాబడి తగ్గుతుంది అని చెప్పవచ్చు. ఎక్కువ విద్యారంగ ఎక్కువగా విద్యారంగంలో టీచర్లు టీచర్లుగా పనిచేసేవారు ఆదాయాన్ని తగ్గుతుంది అని మరియు మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి అని చెప్తున్నాను. మీ ఇష్టదైవాన్ని మరియు అమ్మవారిని ప్రార్థించండి. ఈ వారమంతా శుభమే జరుగుతుంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి తులాలగ్నం తులారాశిని తెలియజేస్తున్నాం.